హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చామగడ్డ పులుసు చేస్తున్నాను. దానికోసం చామగడ్డ ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు పీల్ అవుట్ చేసేసుకుందాము. ఈ చామగడ్డ కుక్కర్లో వేయకుండా సపరేట్గానే ఉడకబెట్టుకుంటే బాగుంటుందండి. ఒకవేళ లేకపోతే మొత్తం స్మాష్ అయిపోతుంది. ఇక్కడ చింతపండు పులుసు రెడీ చేసుకుందాము. ఇప్పుడు పీల్ అవుట్ చేసుకున్న చామగడ్డల్ని కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అలానే వేసేసుకోవచ్చు, కానీ ఇలా ఫ్రై చేసి వేసుకుంటే పులుసు అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. పులుసు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని అవి కొంచెం మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక ఇక్కడ ఫ్రై చేసుకున్న చామదుంపల్ని వేసేసి అవి కూడా కొంచెం ఫ్రై అయినాక చింతపండు పులుసు వేసేసుకున్నాను. ఇప్పుడు సరిపడా కారము, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేసుకొని బాగా మరగనిచ్చుకోవాలండి. ఇప్పుడు పులుసు పౌడర్ వేసుకున్నాను. కొంచెం బెల్లం వేస్తున్నాను. మంచిగా మరిగాక కొంచెం శనగపిండి వాటర్లో కలిపి వేస్తున్నాను. శనగపిండి వేయడం వల్ల మనకు పులుసు అనేది మంచిగా చిక్కగా వస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఈ పులుసు చపాతీల్లో కూడా బాగుంటుందండి. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.